వెల్కమ్ టు కాకినాడ నగరంలో నగర గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గణేష్ నిమజ్జనాలను పండుగ వాతావరణం నిర్వహించడం జరుగుతుందని నగర గణేష్ ఉత్సవ సమితి గౌరవ అధ్యక్షులు దూసర్లపూడి రమణరాజు జిల్లా కన్వీనర్ మాలకొండయ్య గౌరవ సలహదారు దువ్వురు సుబ్రహ్మణ్యం మాజీ కార్పొరేటర్ లక్ష్మీ ప్రసన్న పేర్కొన్నారు గణేష్ నిమజ్జనాలను పండగ వార్తల్లో నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవడం జరిగిందని నగర గణేష్ ఉత్సవ సమితి గౌరవ అధ్యక్షులు దూసర్లపూడి రమణరాజు జిల్లా కన్వీనర్ మాలకొండయ్య గౌరవ సలహాదారుడు దువరు సుబ్రహ్మణ్యం మాజీ కార్పొరేటర్ పేర్కొన్నారు సోమవారం కాకినాడ జగన్నాథపురం వంతన వద్ద గణపతి నవరాత్రి ఉత్సవ విగ్రహాల నిమజ్జన ఉత్సవం లోకమాన్య బాల గంగాధర తిలక్ వేదిక వద్ద నిమజ్జన కార్యక్రమాలను ప్రారంభించారు తొలుత మహ్మద్ ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకుని ముస్లింలు భారీ ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీని బాలగంగాధర్ వేదిక నుంచి నగర గణేష్ ఉత్సవ సమితి వరకు స్వాగతం పలికింది ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ ప్రాంతంలో గత ఐదేళ్లుగా గణేష్ నిమజ్జనాలు జరగలేదని స్థానిక ప్రజాప్రతినిధుల అధికారుల సహకారంతో ఈ ఏడాది మూడు అడుగుల విగ్రహాలను నిమజ్జనం చేసేందుకు అనుమతి ఇవ్వడం జరిగిందన్నారు గణేష్ నిమజ్జనాలను పండుగ వాతావరణంలో నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు హిందూ ముస్లింలు కలిసికట్టుగా వేడుకలు నిర్వహించడం శుభ పరిణామం ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవ సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు

చూదిన ఎందుకంటే ఐదు సంవత్సరాలు బ్రేక్ వచ్చిన తర్వాత ఈ నగర గణేశ ఉత్సవ సమితి ప్రాంగణంలో తిరిగి నిమజ్జనోత్సవాలు సామూహిక గణపతి విగ్రహాల నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని తిరిగి ప్రారంభం కావడం చాలా సంతోషదాయకమైనటువంటి అంశం ఈ విషయంలో చక్కటి చొరవ తీసుకుని అధికారులతో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పునరుద్ధరించేటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి ఈ నగర గణేశ ఉత్సవ సమితి కన్వీనర్ అయినటువంటి ఎనిమిరెడ్డి మాలకొండయ్య గారికి అదే విధంగా మా గౌరవ అధ్యక్షులైనటువంటి దోసలపూడి రామణరాజు గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నాను ఒక మాజీ అధ్యక్షుడిగా ఆరు గంటల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని చక్కగా గౌరవ సలహాదారులు దుబ్బురు సుబ్రహ్మణ్యం గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం

మన ఎన్డీఏ కూటమి అధికారులకి ఎన్డీఏ కూటమి సభ్యులకి అందరికీ కూడా వారికి పేరు పేరిన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము ఏదైతే ఇప్పుడు మూడు అడుగుల విగ్రహానికి అవకాశాన్ని కల్పించారో నెక్స్ట్ ఇయర్కి ఆరు అడుగుల విగ్రహాలు కూడా ఇక్కడే కలుపుకునే అవకాశాన్ని మళ్ళీ అధికారులు అలాగే మన ఎన్డీఏ కూటమి సభ్యులు కూడా కల్పిస్తారని మరి గణనాథుల్ని అందరూ కూడా ఇక్కడికి వచ్చి నిమజ్జనం చేసిన తర్వాత అభినందన పత్రాలు కూడా మన కమిటీ తరపు నుండి తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతూ సెలవు తీసుకున్నారు కులం కానీ మన ఇంటి వరకే మనం పరిమితం అవ్వాలి సమాజంలో గడుగు పెట్టామంటే మానవత అనేటువంటి అభిమతంగా ఉండాలి అది ఏ మతం వారైనా ఏ కులం వారైనా ఏ వర్గం వారైనా ధనికులైనా పేదలైనా సరే కూడా కుల మత వర్ణ వర్గ లింగ భేదం లేకుండా అందరూ కూడా సమిష్టి సమైక్యతగా ఉండాలి అదే భారతీయత ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేనిటువంటి సుగుణం ఈ భారతదేశంలో ఉంది ప్రాంగణం ఇవాళ ప్రారంభమైన సందర్భంగా కాకినాడలో ఉండేటటువంటి ప్రతి హిందువుకి ప్రతి పత్రికా రిపోర్టర్ కి కూటమి నాయకులకి స్థానిక ప్రజా ప్రతినిధులకి కలెక్టర్ గారికి ఎస్పీ గారికి డిఎస్పి గారికి అదే విధంగా ఆర్టీఓ గారికి మున్సిపల్ కమిషనర్ గారికి ఈ యొక్క హిందూ సమాజం తరఫున నగర గణేశ ఉత్సవ సమితి కాకినాడ శాఖ తరఫున మేమందరం కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే గతంలో ఈ ముప్పై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ కాకినాడలో ఒక పండుగ కింద జరిగేటటువంటి ఈ వినాయక ఉత్సవ పండుగని కొంతమంది మరి ఏ ఆలోచనతో ఆపేరో తెలియదు కానీ నాలుగైదు సంవత్సరాల పాటు ఈ సంబరాలను ప్రజలకు చూపించలేనటువంటి పరిస్థితి తీసుకొచ్చిన సమయంలో అనేక పర్యాయాల అధికారులను రిక్వెస్ట్ చేసినా మేము మేము ఈ యొక్క ప్రాంగణంలోకి అడుగు పెట్టలేకపోయాం కానీ ఇప్పుడు ఆ గణపతి మహారాజు యొక్క ఆశీస్సులతోటి అధికారుల యొక్క కోపరేషన్ తో ఆశీస్సులతోటి స్థానిక ప్రజాప్రతినిధులు నాలుగైదు సార్లు కలిసిన పిమ్మట ఈ అవకాశం వచ్చినటువంటి పరిస్థితి ఇప్పుడే రమణ రాజు గారు అందరికీ ధన్యవాదాలు చెప్పారు మంచి పూజా కార్యక్రమం కూడా జరిపించారు హిందువుల ఐక్యత వర్తిల్లాలని చెప్పి ఏదైతే ఈ ఉత్సవ సమితి ముందుకు వెళ్తుందో ఇది మతాలకి కులాలకి అతీతంగా జరిగేటటువంటి పండుగ కింద మనం అందరూ కూడా భావించాలి ఇవాళ మనకి మన ముస్లిం సోదరులు కూడా మన గణాదులకి స్వాగతం చెప్పేటటువంటి కార్యక్రమం కూడా చేపట్టారు మనం కూడా వారి యొక్క ఇవాళ వారి యొక్క పవిత్రమైనటువంటి పండుగ సందర్భంగా వారు నిర్మిస్తున్నటువంటి ర్యాలీకి మన హిందూ సమాజం కూడా వారికి స్వాగతం చెప్తున్నాం అదే విధంగా మనం కలిసిమెలిసి ఉంటూ మన హిందువుల ఐక్యతను చాటుకుంటూ ఈ గజనాథన్ పండుగే కాదు మన పన్నెండు సంవత్సరాలు పన్నెండు నెలలు పన్నెండు పండుగలు ఉన్నాయి ప్రతి పండుగను మనం ఐక్యతను సాధించుకునే విధంగా హిందువుల ధర్మాన్ని పులకరించే విధంగా మనం నిర్వహించుకునే ప్రతి పండుగ కూడా ఒక చరిత్ర ఉంది ఆ చరిత్రని నేను పదే పదే చెప్తున్నాను ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కానీ బయట ఉన్నటువంటి పెద్దలు కానీ ఈ రోజు సమాజంలో నిమజ్జనం చేసుకున్నటువంటి పెద్దలు కానీ ఈ పండుగ యొక్క చరిత్రను కానీ పండుగ యొక్క సాంప్రదాయాలు కానీ చిన్న పిల్లల దగ్గర నుంచి అలవాటు చేయాల్సిన అవసరం ఉంది చిన్న పిల్లల దగ్గర